అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన పల్లెటూరి స్టైల్ ఒక ట్రెడిషనల్ పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. అదే పల్లి గోంగూర tomato pachadi పచ్చిమిర్చి కాంబినేషన్తో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే రాగి సంగటి, రోటీ, నాన్, చపాతీ, పుల్కా అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చండి, హెల్దీ కూడా. కాబట్టి ఈరోజు మనం ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కప్పు పల్లీలు తీసుకున్నానండి. అందులోకి ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 2 మీడియం సైజులో ఉన్న టమాటోలు తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ కట్ట గోంగూర అండి, ఇది ఎర్ర గోంగూర, పుల్లగా బాగుంటుంది. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఈ పల్లీలు వేసుకుందాము. ఈ పల్లీలను మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు మంచి కలర్లో వేగాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 1 టీ స్పూన్ నూనె వేసుకుందాము. పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇలా మూత పెట్టేద్దాం ఒక నిమిషము. చూద్దామండి. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు ఈ విధంగా మగ్గాయి, చాలు. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకుందాము. అలాగే ఈ టమాటోలను కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక టీ స్పూన్ నూనె వేసుకుందాము. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ వీటిని మగ్గనివ్వాలి. ఒక 2 నిమిషాలు టైం పడుతుంది. చూడండి, చాలండి, ఈ విధంగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారనిద్దాము. ఇది చల్లారే లోపల ముందుగా మనం పల్లీలు అవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ వేసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు వేసేసుకుందాము. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. అలాగే వేయించి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదు. ఇప్పుడు ఈ గోంగూర టమాటో వేసేసుకుందాము. ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. చింతపండు ఏం అవసరం లేదండి, ఆల్రెడీ మనం ఇందులో గోంగూర వేసాం, అలాగే టమాటో వేసాం కాబట్టి పులుపు అనేది సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు మనం ఈ గోంగూర వేయించుకున్నాం కదా, ఆ పెనంలో కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఇందులో వేసుకొని జస్ట్ ఇప్పుడు నిలుపుకుంటూ గ్రైండ్ చేయాలి. మరీ మెత్తగా వేయకూడదు, కొంచెం కచ్చా పచ్చగా ఉండేటట్లు మధ్యలో నిలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పచ్చడి అనేది మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు.
ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఉల్లిపాయని ఇలా కొంచెం ఈ సైజులో ఉండేటట్టు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి పచ్చివే వేయాలండి, అప్పుడే టేస్ట్. ఫ్రై చేయకూడదు. జస్ట్ స్పూన్తో ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనకు అక్కడక్కడ అలాగే ఉండాలి. అంతే అండి, పచ్చడి రెడీ అయిపోయింది. మంచి వాసన వస్తుందండి. మనం గోంగూర, పచ్చిమిర్చి, టమాటో అవన్నీ వేసాం కదా. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం. ఈ మిక్సీ జార్లో కొంచెం నీళ్లు కలుపుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు పచ్చడిని బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. కొంతమంది గట్టిగా ఇష్టపడతారండి, కొంతమంది లూజ్గా ఇష్టపడతారు. కొంచెం నీళ్లు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పైన కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసి కలుపుకుందాము. ఇంకా ఈ పచ్చడికి ఏం పోపు లేదండి, ఇలా డైరెక్ట్గా తినేయడమే. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కాబట్టి ఈ విధంగా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినండి. బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.